సొలొమోనుకు జ్ఞానమిచ్చిన ఆత్మదేవు.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం సొలోమోను దర్శనం. దావీదుని రోజుకి ఏడు సార్లు ప్రార్థించిన దావీదు, దావీదు కుమారుడైన సొలొమోనుకిని ప్రభు ఏ రీతిగా దీవించి ఉన్నాడో మనం ధ్యానించుకుందాం. తల్లిదండ్రుల యొక్క భక్తి ద్వారా బిడ్డలు కూడా ఆశీర్వాదం పొందుతుంటారన్నది ఈనాడు మనం ధ్యానించే అంశం. ఎప్పుడైతే దావీదు మరణించిన తరువాత దేవుడు సొలొమోనుకి కలలో దర్శనమిచ్చినప్పుడు నీకు ఏమి కావాలో కోరుకో, భోగభాగ్యాల, సిరి సంపదల, ఏమి కావాలన్నా నేను ఇస్తాను అంటున్నాడు. చూడండి, ఎంత చక్కని ప్రేమను దేవుడు సొలొమోనుపై చూపిస్తున్నారు. సొలొమోను తెలివైన వాడని చెప్పడానికి ఆయన కోరిన కోరిక. చాలాసార్లు మనం దేవుని చిన్న చిన్న కోరికలు కోరుకుంటాం, ఉన్నతమైన కోరికలు కోరం. ఇల్లు కట్టాలనో, లేకపోతే పెళ్లి చేయాలనో, లేకపోతే ఉద్యోగం కావాలనో, లేకపోతే పేరు కావాలనో కోరుకుంటాం. కానీ సొలొమోను ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, ప్రభు, ఈ ప్రజలను, అసంఖ్యాకమైన ప్రజలను పరిపాలించుటకు నాకు వివేక విజ్ఞానములు వరమునిమ్ము, విజ్ఞానము అనే వరాన్ని ఇమ్ము అని కోరుకున్నాడు. దేవుడు ఆ కోరికను ఎంతగానో చూసి సంతోషించాడు. అందుకే మన కోరికలు మంచివైతే ప్రభు ఎల్లప్పుడూ దీవిస్తూనే ఉంటాడు. దేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తూనే ఉంటాడు. యాకోబు రాసిన లేఖ నాలుగో అధ్యాయం మూడో వచనంలో, మీవి దురుద్దేశములు ఒకటి చేతనే మీరు అర్థించినవి మీకు దొరకటలేదు అంటున్నాడు. మన కోరికలు మంచివైతే మన జీవితం సవ్యంగా నడుస్తుంది. మన కోరికలు చెడ్డవైతే మనల్ని పాపములోకి నెట్టుతుంది, మన జీవితాన్ని అధోగతి పాలు చేస్తుంది. అందుకే ఇక్కడ సొలొమోను రాజు యావే దేవుని ఏమంటున్నాడంటే, ప్రభు, ఇంత గొప్ప జనాల్ని పరిపాలించాలంటే నా శక్తి చాలదు, నాకు వివేక విజ్ఞానముల వరం ఇమ్ము అని అడగగానే దేవుడు ఎంతగానో సంతోషించాడు. నీ కోరిక నేను మెచ్చదగినది. ఇక్కడ వివేక విజ్ఞానములు అంటే ఏంటి అని మనం చూసినట్లయితే, విజ్ఞానము అంటే దేవుడే. సిరాపుత్రుడైన యేసు జ్ఞానగ్రంథం మనం చేతే తెలుస్తుంది.
దైవభీతి విజ్ఞానమునకు మొదటి మెట్టు అంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఈరోజు ఎంతమందివి సొలొమోనులాగా విజ్ఞానము కావాలని కోరుకుంటున్నాం? విజ్ఞానము అంటే దేవుడు కాబట్టి దేవుణ్ణి ఎప్పుడైతే కోరుకుంటామో మన దీవి జీవితాలు దివ్యంగా సాగిపోతుంటాయి, ఆశీర్వాదకరంగా మారుతుంటాయి, దేవుని యొక్క ప్రేమలో నెలకొని ఉంటాయి. కావున మన కోరికలు ఎటువంటివి అనేది మనల్ని ఒక్కసారి పరిశీలించుకోవాలి. నా కోరికలు దేవునికి ప్రీతికరంగా ఉన్నాయా? నా కోరికలు దేవుని నుండి దూరంగా తీసుకువెళ్తున్నాయా అని ధ్యానించుకున్నట్లయితే సొలొమోను కోరిన కోరికను దేవుడు ఎంతగానో మెచ్చుకొని ఆశీర్వదిస్తూ ఆయన చెబుతున్నాడు ఒక మాట, నీవు సిరి సంపదలు కానీ, భోగభాగ్యాలు కానీ, దీర్ఘాయుష్ కానీ, శత్రునాశనం కానీ ఏమీ కోరుకోలేదు. అవును ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలుగా మనం ప్రతిరోజు చేయవలసిన పని ఏంటంటే, ప్రభువా నీవు నాకు కావాలి, ప్రభువా మీరు మాతో ఉండండి. ఎమ్మావుస్ గ్రామంలో వాళ్ళు ఎంత చక్కగా ప్రార్థించారు, ప్రభు మాతో ఉండండి అని చక్కని ప్రార్థన. ఇక్కడ సొలొమోను కూడా ప్రభు నీవు నాకు కావాలి అని డైరెక్ట్గా చెప్పలేదు, కానీ నీ జ్ఞానము నాకు కావాలి అంటే దేవుణ్ణి కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు ఎంతగానో మెచ్చుకొని ఆశీర్వదించి ఆయన చెప్పిన మాట, నీ ముందు తరాల్లో కానీ నీ వెనుకటి తరాల్లో కానీ నీలాంటి తెలివైన వాడిని నేను, నీ అంతటి తెలివి గలవాడిని నేను సృష్టించను, లేకపోతే నీ అంతటి తెలివైన వాడిని నేను ఇక చూడను. అంటే చూడండి ఎంత గొప్ప ప్రేమను కనిపించాడు. నీ ముందు తరాల్లో కానీ నీ వెనుకటి తరాల్లో కానీ నీ అంత తెలివైన వారు ఎవరు ఉండరు. అంటే ది యావే దేవునికి ఎంతగా ఇష్టపడ్డదో సొలొమోను కోరిక. ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈరోజు మనం కోరుకునే కోరికలు మొదటగా దేవుని కోరుకోవాలి. అందుకే మత్తయి శుభవార్త ఆరు ముప్పై మూడులో మొదట ఆయన రాజ్యమును నీతిని వెదుకుడు, తరువాత మీకు అన్నీ సమకూర్చబడును. ప్రతిరోజు దేవుని మనం కోరుకోవాలి. మాతో ఉండండి ప్రభువా, మీ జ్ఞానాన్ని మాకు ఇవ్వండి ప్రభువా, తద్వారా మా జీవితాలు ఫలిస్తాయి అని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.